తెలుగు భాష కోసం, తెలుగు జాతి కోసం అసువులు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాన్ని గుర్తుంచుకునేలా ప్రతి తెలుగువారి ఇంట్లో ఆయన చిత్రపటం ఉండాలని ఆంధ్రప్రదేశ్ తెలుగు సంస్కృత అకాడమీ అధ్యక్షులు ఆర్డి విల్సన్ అలియాస్ శరత్ చంద్ర అభిప్రాయపడ్డారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ చెన్నై, సమైక్య భారతి విశాఖపట్నం సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు 74వ వర్ధంతి సందర్భంగా అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మ బలిదానం పేరుతో కార్యక్రమం నిర్వహించారు. చెన్నై మైలాపూర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం వేదికగా జరిగిన ఈ కార్యక్రమానికి కమిటీ చైర్మన్ కాకుటూరు అనిల్ కుమార్ రెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ఆర్డి విల్సన్ అలియాస్ శరత్ చంద్ర విచ్చేసి కమిటీ సభ్యులతో కలిసి అమరజీవికి నివాళులు అర్పించి వేడుకలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగు భాషను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ప్రపంచంలోని అన్ని భాషల్లో కల్లా తెలుగు భాష గొప్పదని అన్నారు. తెలుగు భాష కోసం, తెలుగు జాతి కోసం ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములను ఎన్నటికీ మరువరాదని, ప్రతి ఇంట్లో పొట్టి శ్రీరాములు చిత్రపటాన్ని ఉంచుకోవాలని సభాముఖంగా పిలుపునిచ్చారు. కమిటీ చైర్మన్ అనిల్ కుమార్ రెడ్డి సారథ్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం దేదీప్యమానంగా వెలుగుతుంది అని ఆయన్ను అభినందించారు. అంతకుముందు విశిష్ట అతిథిగా పాల్గొన్న ఏఐటిఎఫ్ అధ్యక్షులు ఆచార్య సిఎంకే రెడ్డి, గౌరవ అతిథులుగా పాల్గొన్న సమైక్య భారతి విశాఖపట్నం జాతీయ సమన్వయకర్త పి కన్నయ్య, తమిళనాడు ప్రభుత్వ అదనపు కార్యదర్శి జీసీ నాగూర్, టామ్స్ వ్యవస్థాపకులు గొల్లపల్లి ఇజ్రాయెల్ పాల్గొని అమరజీవి సేవలను కొనియాడారు. తెలుగు భాష గురించి, అమరజీవి త్యాగాన్ని గురించి అనర్గళంగా మాట్లాడి ఆకట్టుకున్నారు. స్వాగతోపన్యాసంను అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ సభ్యులు జేఎం నాయుడు చేయగా, కార్యక్రమ నిర్వహణను కమిటీ సంయుక్త కార్యదర్శి ఊరా శశికళ వ్యవహరించారు. కమిటీ సభ్యులు డాక్టర్ ఎంవి నారాయణ గుప్తా, గుడిమెట్ల చెన్నయ్య, డాక్టర్ ఏవి శివకుమారి తదితరులు అతిథులను ఘనంగా సత్కరించారు. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి చేతుల మీదుగా అవార్డు అందుకున్న ఆముక్త మాల్యదను ప్రత్యేకంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు ప్రముఖులు, టామ్స్ సంస్థ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనం ఖచ్చితంగా మనం గుర్తు పెట్టుకోవడమే కాదు, ఆయన్ని ప్రతి వీధి, ప్రతి వాడ, ప్రతి ఇంటిలో కూడా పొట్టి శ్రీరాములు గారి విగ్రహాలు లేకపోతే ఆయన సంబంధించిన చిత్రపటాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఆయన మర్చిపోవడం అంటే మీరు అమ్మను మర్చిపోవడం తప్పులేదు, నాన్న మర్చిపోవడం తప్పులేదు, కానీ పొట్టి శ్రీరాములు గారిని మర్చిపోవడం అంటే అంతకంటే దారుణం, దుర్మార్గం ఇంకొకటి లేదు. ఎందుకంటే నాయకులు చాలామంది వస్తారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, సీఎంలు అవుతారు, పీఎంలు అవుతారు, అన్నీ అవుతారు. కానీ ఒక ప్రాంతం కోసం, ఒక ప్రాంత అస్తిత్వం కోసం, తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఎవరన్నా చచ్చిపోయాడురా ఈ భూగోళం అంటే ఆ ఒకే ఒక్కడే పొట్టి శ్రీరాములు గారు. మరి అటువంటి మహానుభావుడికి ఈ గడ్డపైన ఒక స్మారక గ్రంథాలయము, అదేవిధంగా ఆయన సంబంధించిన భవనం ఏర్పడడం అనేది, ఆ ఏర్పాటు వెనుక ఎంతోమంది మహామహులు, ఎంతోమంది త్యాగధనుల కృషి, సంకల్పం ఇక్కడ ఉందనేది నాకు అర్థమవుతా ఉంది. నాకు తెలిసి ఈ ప్రాంగణంలోనే ఆయన ఆత్మగాడు తిరుగాడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే మనం మాట్లాడుతున్న ప్రతి మాటకి ఆయన మనకిచ్చిన వారసత్వమే. ఆయన వారసత్వంగానే, ఆయన వారసులుగానే ఇక్కడ ఉన్నాం. భౌతికంగా మన దేహం రేపో ఎల్లుండో ఆవులెల్లుండో ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు కుసించిపోవచ్చు. కానీ లక్ష్యం, ఆశయం మాత్రం ఎప్పటికీ పోదు. ఆకాశం భూమునంత కాలం బతికుండాల్సిన భావోద్వేగం పొట్టి శ్రీరాములు గారు. ఆయన సంబంధించిన స్మరణ, ఆయన సంబంధించిన ఆ ఏదైతే జ్ఞాపకాలు అవన్నీ కూడా మన హృదయాల్లో ఖచ్చితంగా తడిగా ఉండాలి. ఆ తడిగా ఉండే క్రమంలో ప్రతి ఒక్కరూ, మీరు ఇంటికి పోయి బైబిల్ చదువుతారు లేదో నాకు తెలియదు, ఇంటికి పోయి ఖురాన్ చదువుతారు నాకు తెలియదు, ఇంటికి పోయి భగవద్గీత చదువుతారు నాకు తెలియదు, కానీ ఇంటికి పోయిన తర్వాత మనం తెలుగు వాళ్ళమని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తెలుగు వాళ్ళతో పాటు పొట్టి శ్రీరాములు గారు గారిని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కన్నయ్య గారు చెప్తేనే గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత కాదు. కన్నయ్య గారు లాంటి వారు ఎంతమంది మనల్ని ప్రబోధం చేసినా అంత జీవితం మొత్తం కూడా మరి వాళ్ళు ఆ విధంగా భాషా పరిరక్షణ కోసం, పొట్టి శ్రీరాములు ఆత్మగౌరవ పరిరక్షణ కోసం మనం పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, రెస్పాన్సిబిలిటీ ఇది మనకు మనం ఒక బాధ్యతగా తీసుకోవాలి. కాబట్టి నేను నాకు ఇచ్చిన తెలుగు అకాడమీలో ఏదైతే బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యతలో భాగంగా నేను రాబోయే రోజుల్లో ఒక మ్యాగజైన్ తీసుకొస్తున్నాము. ఆ మ్యాగజైన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇటువంటి వైతాళికులు, ఇటువంటి పెద్దలు వాళ్ళ సంబంధించిన మోనోగ్రాఫ్స్ కూడా రాబోయే రోజుల్లో తెలుగు అకాడమీ నుంచి ముద్రిస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన గురించి మోనోగ్రాఫ్స్ రాయించడమే కాకుండా జీర్ణావస్థలో ఉండే అనేక పుస్తకాలు కూడా తిరిగి పునరుజ్జీవనం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే మనకి కవులు భౌతికంగా లేకపోయినా వాళ్ళ పుస్తకాలు మనకు చినిగిపోయినా రాబోయే జనరేషన్ ఇంకొక 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళ తర్వాత కూడా ఖచ్చితంగా ఆ భాష బతకాల్సిన అవసరం ఉంది, మన సాహిత్యం బతకాల్సిన అవసరం ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే ఈ కథ రాసేవాళ్ళు వీళ్ళకి
శ్రీ విల్సన్ గారు దాదాపు 15 సంవత్సరాలుగా సమైక్య భారతి అనే ఒక పేరుతో ఆంధ్రప్రదేశ్ ఏ కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా మన తెలుగు వారి భాష సంస్కృతి నిలబెట్టేదానికి అహర్నిశం కృషి చేస్తున్నటువంటి స్నేహితులు శ్రీ కన్నయ్య గారు, మన నాగూరు బాబు గారు, ఇజ్రాయెల్ గారు, అనిల్ కుమార్ గారు, ఈ నిర్వహణ కమిటీ సభ్యులు, సోదర సోదరీమణులారా, అమరజీవి గురించి అందరూ మాట్లాడతారు, మీకు అందరికి తెలిసిన విషయాలే మళ్ళీ చెప్పబోతాం. కానీ ఈ సందర్భంలో నేను ఒక్క విషయం మాత్రం చెప్పాలి. అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ నిర్వహణ బాధ్యతలు తీసుకోక ముందు ఆ లైబ్రరీ పాడుపడిపోయిన లైబ్రరీ లాగా ఉండేది. అది కనీసం పోవడానికి కూడా వీల్లేనంత పరిస్థితిలో ఉండేది. అది అవన్నీ కూడా సరిపెట్టి దానికంతా ఇండెక్స్లు వేసి నంబర్లు పెట్టి చాలా దీన్ని పునర్నిర్మాణం చేసినటువంటి ఘనత అనిల్ కుమార్ రెడ్డి గారిది. ప్రత్యేకంగా అభినందనీయులు. అన్నీ కనుమరుగయ్యేటటువంటి భయం ఉంది కాబట్టి దయచేసి మిమ్మల్ని ఈ సందర్భంలో ఒకటే కోరిక, మీ పిల్లల్ని మాతృభాష చదివించండి. అది ఒక్కటే మనం పొట్టి శ్రీరాములు గారికి మనం చేయగలిగినటువంటి నివాళి.
బెంగాల్లో పుట్టి ఉన్నట్లయితే అతనికి భారతరత్న ఏనాడో వచ్చేసింది. సుభాష్ చంద్రబోస్ ఆయన యొక్క బాడీ దొరకలేదు కాబట్టి ఆయనకి రాలేదు, కానీ అంత ప్రాముఖ్యత. మరొకటి, ప్రపంచంలో 56 అక్షరాలు కలిగిన భాష తెలుగు భాష. ఏ పదాన్నైనా అవలీలగా పలకగలిగిన వాడు తెలుగువాడు. తెలుగువాడు మాట్లాడితే, బెంగాలీ మాట్లాడితే అసలు బెంగాలీ వాళ్ళు ఆశ్చర్యపోతారు, తమిళ మాట్లాడితే తమిళ వాళ్ళే మర్చిపోతారు. ఎస్వి రంగారావు, సావిత్రి, ఎస్వర్ లక్ష్మి, కన్నాంబ, ఈమెను ఎవరైనా సరే తెలుగు తమిళ మాట్లాడితే తమిళే, వాళ్ళు తమిళేర్స్ అని చెప్పుకుంటారు, వీళ్ళు తమిళ వాళ్ళని, సావిత్రిని చెప్పుకుంటారు, ఎస్వి రంగారావు అని చెప్పుకుంటారు. అలాంటి భాషను మనం ఏం చేసుకుంటున్నామండి? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేయలేని పనిని ఇవాళ తమిళనాడులో పొట్టి శ్రీరాములు గారి యొక్క స్మృతి భవనంలో ముఖ్య అతిథి విల్సన్ గారి సమక్షంలో జరగటం ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నట్లే ప్రకటించుకోవాలి. భారతదేశ చరిత్రలో ఒక అసెంబ్లీలో, శాసనసభలో పొట్టి శ్రీరాములు గురించి, ఆయన త్యాగం గురించి మాట్లాడింది కూడా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఏ రాజకీయ నాయకుడు ఇవాళ రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులుగా, పార్లమెంటు సభ్యులుగా, శాసనసభ్యులుగా ఉన్నారంటే వాళ్ళందరూ కూడా అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క త్యాగ ఫలితం.
దురదృష్టవశాత్తు ఈ రోజున ఉభయ తెలుగు రాష్ట్రాలలో అమరజీవి పొట్టి శ్రీరాములు మర్చిపోయినా తమిళనాడులోను, పశ్చిమ బెంగాల్లోను, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నివసిస్తున్న ప్రవాసాంధ్రులు ఈ కార్యక్రమం నిర్వహించడం అంటే ఇది చరిత్రాత్మకమైనది, తెలుగు జాతి గర్వించదగింది. ఇప్పటికైనా
కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మహర్షి బులుసు సాంబమూర్తి గారు కూడా మా నియోజకవర్గమే. అలాగే వైఎస్ శాస్త్రి గారు కూడా మా నియోజకవర్గమే, మా పక్క గ్రామం. అది గొప్పతనం. ఎందుకో మరి వాళ్ళు నన్ను ఇందులో తిప్పేశారు. ఏది పొట్టి శ్రీరాములు కార్యక్రమాల ప్రచారకుడిగా పెట్టేశారు నన్ను. నేను 45 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. డైరెక్ట్ ఎప్పుడంటే 25 సంవత్సరాల నుంచి ప్రజల్లోకి వెళ్ళిపోయాను. ఏంటి గొప్ప అవకాశం ఇలాంటి కార్యక్రమానికి జరుగుతుంది కాబట్టి మన అనిల్ కుమార్ రెడ్డి గారు గురించి తెలుస్తుంది. చాలా కలర్ఫుల్గా ఉంది. ఇదేంటి పొట్టి శ్రీరాములు స్మారక భవనం అని ఒక మిత్రుడు చెప్పాడు. అది చూడాలి చూడాలనుకున్నాను కానీ చూడలేదు. ఉత్తరం రాశారు ఆ మాట అనగానే ఏంటంటే అదేంటి 125వ జయంతి సందర్భంగా ఆ సందర్భంలో వచ్చిన కార్యక్రమాలన్నీ మొత్తం మా నియోజకవర్గం నుంచి మొదలుకొని జిల్లా నుంచి రాష్ట్రం నుంచి జాతీయ స్థాయిలో చేయాలనే ఒక సంకల్పం వచ్చేసింది నాకు.
తెలుగు దళితులలో ఒండి వీరన్ ఫస్ట్ ఆయన ఫ్రీడమ్ ఫైటర్ ఒండి వీరన్ 240 సంవత్సరాల ముందు పుట్టిన ఆయన, అప్పుడున్న ఒక మహా వ్యక్తి. ఆ తర్వాత ఇటీవల తమిళనాడు గవర్నమెంట్ డిఎంకే ప్రభుత్వం ఒక 20 రోజుల ముందు మరి పొల్లాన్ అనే ఒక వ్యక్తి, ఆయన కూడా అరుంధతీయుడు, అక్కడ మన ఈ రోడ్లో ఒక పెద్ద ఒక 10 కోట్ల రూపాయలు పెట్టి ఒక మంచి భవనం కట్టారు. సో ఇలాంటి ఎందుకు చెప్తున్నా అంటే తెలుగువారి కొరకు ఇక్కడ ఉన్న నాయకులు, పెద్ద నాయకులందరూ చేరి పాత వారిని గుర్తించి యువతరానికి తెలియజేయడం గొప్పతనం. మనం అందరం ఒకసారి చేయి తట్టాలని పెద్దలు ఉన్నారు. సో రానున్న కాలంలో మన ప్రజలు కొంతమందికి నేను ఫోన్ చేశాను, చేసి మరి ఈ భవనం దగ్గర రమ్మంటే అది ఎక్కడ సార్, ఎటు వెళ్ళాలన్నారు. సో అలాంటి ఇకపై జరగకూడదు. ఇక్కడ ఒక భవనం ఉంది, తెలుగువారు ఉంది, ఏకమవ్వాలని. సో మనం అందరం కూడా కలుసుకునే దానికి మీ అందరూ చేయూత ఇవ్వాలని నేను పర్సనల్గా ఒక్కొక్క పేరు చెప్పగలను, కానీ సమయం లేదు కాబట్టి మీకు అందరికీ నాకు హృదయపూర్వక వందనాలు తెలుస్తూ నా ఉపన్యాసం ముగించున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశలు భాషించి 73వ సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలకి అందరూ తెలుగు ప్రముఖులు అందరూ వచ్చి ఆయనకి అసువులు పాసినారు. అందరికీ వచ్చేసినటువంటి విద్యావంతులకు, కవులకు, ప్రేక్షకులకు అందరికీ మా ధన్యవాదాలు.
ఈ సందర్భంగా మేము పిలవంగానే విచ్చేసినటువంటి ఆర్డి విల్సన్ శరత్చంద్ర గారు, తెలుగు అకాడమీ చైర్మన్ గారు, వారికి మా ధన్యవాదాలు. వారు కాకుండా వచ్చినటువంటి సింహికారెడ్డి ఇజ్రాయెల్ గారు, విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి కన్నయ్య గారు, నాగూర్ బాబు గారికి అందరికీ మా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విల్సన్ గారు మాట్లాడుతూ, ఈ సంస్థకి మేము చేసినటువంటి, మా కమిటీ మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ఆయన ఎంతో కొనియాడారు. ఈ సంస్థ మరింత ముందుగా పోయి అందరికీ తెలుగువారికి ఉపయోగపడాలనేటువంటి దీన్ని ఆయన తెలియజేసినారు. ప్రభుత్వం కూడా మాకు సహాయం పరిస్తే గ్రంథాలయం ఉపయోగపడేటట్లుగాను, ఈ సంస్థ మరింత మందికి అందుబాటులో ఉండేటట్టుగాను తీసుకురాగలం అని చెప్పి చెప్తున్నాము. తెలుగు భాషాన్ని ఔన్నత్యాన్ని తెలియజేస్తూ నాయకులు, కవులు మన కింద ఇప్పటి వరకు తెలుగు భాషకు సేవ చేసినటువంటిది అన్నిటిని గుర్తు చేసుకొని మనం దాన్ని వాటిలన్నీ పదిలపరిచేదానికి మా గ్రంథాలయ దూరంగా మేము సహాయ పడతాము. 125వ జన్మదినం 2026 మార్చి 16 తారీఖున ఘనంగా చేయాలని నిర్ణయం మా కమిటీ తీసుకున్నాము. ఆ విషయం అన్ని కార్యక్రమాల ముందుగానే తర్వాత మేము మీడియా ముందుకు వస్తాము.